ఓం అన్నపూర్ణాయ నమః. ఈ వీడియోలో మనం బి-కాంప్లెక్స్ కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. నీ పెయిన్స్ అంటే మోకాళ్ళ నొప్పులు, రక్తహీనత, నమ్నెస్, చేతులు కాళ్ళు తిమ్మిర్లు పడుతూ ఉండటము, ఊపిరి సరిగ్గా తీసుకోవడానికి ఇబ్బందుగా ఉండటము, మెమరీ లాస్, ఇవన్నీ సిమ్టమ్స్ అండి B12 deficiency symptoms.
ఈ
Family vitamins అన్నీ మనకి ఎంత ఇంపార్టెంటో చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ సిమ్లో పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేయండి. ఇప్పుడు అరకప్పు మినుములండి, మినుములు వేయండి. 3 నుంచి 5 నిమిషాలు వీటిని ఫ్రై చేయండి. మినుములు కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి మనం ఫస్ట్ అవే వేసుకుందామండి. అవి కాస్త వేగాక ఒక అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ పప్పు కూడా ఒక 2 నిమిషాలు వేయించుకోండి, సరిపోతుంది. పచ్చిశనగపప్పు కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి, దాన్ని బట్టి తెలిసిపోతుంది మీకు వేగిందని. ఒక అరకప్పు ధనియాలు వేయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి 3 నుంచి 5 నిమిషాలు వేయించండి. అసలు ఇంట్రెస్టింగ్ రెసిపీ మా ఫాదర్దండి. ఆయన కారపొడి ఎందుకు తయారు చేశారు ఫస్ట్ అసలు, అది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. మంచి అరోమాటిక్ స్మెల్ వస్తుందండి. ధనియాలు జీలకర్ర కూడా బాగా వేగాయి. ఇప్పుడు ఒక 3 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకోండి. అవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో ఎవరిని చూసినా B12 deficiency అని వింటూ ఉన్నాం మనము. 1 year back విషయం అండి ఇది. సో ఈ ప్రాబ్లంకి ఏదైనా ముందు జాగ్రత్తగా వాడితే మంచిదని ఆయన సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ టైంలో మంతెన గారి వీడియో ఒకటి చూశారు. తర్వాత ఏం జరిగిందో మనం మళ్ళీ చూద్దామండి. ఇప్పుడైతే కరివేపాకు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక 13 ఎండుమిరపకాయలు యాడ్ చేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఆ ఎండుమిరపకాయలు కూడా బాగా వేగేలాగా కాసేపు వేయించండి. ఇప్పుడు hero of this recipe rice bran, అవునండి thavudu 1 కప్ యాడ్ చేయండి. చిచ్చి తవుడా అని తీసిపారేయకండి. ఇది తినడం ఎందుకు ఇంపార్టెంటో ఇక్కడ టెక్స్ట్ కూడా ఉంది, హిందీ, ఇంగ్లీష్ అండ్ తెలుగులో, తప్పకుండా చదవండి. సో ఇప్పుడు ఈ thavudu కూడా 4 నుంచి 6 నిమిషాల పాటు వేయించుకుందామండి. సో ఈ thavudu వేయించేటప్పుడు కొంచెం పొగలాగా వస్తుందండి, అది కామనే, మాడిపోతుందని ఏం భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 4 నుంచి 5 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ చింతపండు, అంటే ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసి అది కూడా ఒక 2 నిమిషాలు వేయించండి.
కొంచెం పచ్చిదనం ఏదన్నా ఉంటే పోతుందనండి, అంతే. 2 నిమిషాలు వేగాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకుందాం. ఈ వేయించుకున్న పదార్థాలన్నీ పూర్తిగా చల్లారాయండి. చూసారుగా, ఎండుమిర్చి కూడా బాగా వేగింది. ఇప్పుడు వీటిని నిదానంగా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడేంత ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోండి. చూడండి, ఇలా ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో 1 టీ స్పూన్ ఆముదం వేయండి. వేసాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న కారపొడిని కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించండి. అంతేనండి, గుమగుమలాడే కమ్మనైన కారపొడి రెడీ అయిపోయింది. అసలు ఇందులో thavudu వేసామని మనం చెప్తే కానీ అవతల వాళ్ళకి తెలీదు. సో ఇందాక కొంచెం చెప్పి ఆపేశాను కదండి, మా ఫాదర్ చూసిన మంతెన గారి వీడియో thavudu juice వీడియో అండి. సో తవుడుని అలా జ్యూస్ లాగా చేసుకోవడం, తాగటం అంతా కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో అనిపించింది ఆయనకి. సో అందుకని ఈ కారపొడిలా చేస్తే అందరికీ తినడానికి ఈజీగా ఉంటుంది, హ్యాపీగా తినచ్చు కదా అని చెప్పి ఇలా తయారు చేశారు. 1 ఇయర్ నుంచి వాడుతున్నామండి మేము. మాకైతే చాలా నచ్చింది. కంపల్సరీగా వీక్లీ ట్వైస్ అయితే మినిమం తింటాము. పిల్లలకు కూడా చాలా బలమైన ఆహారం అండి ఇది. ఒకవేళ మా పిల్లలు కారపొళ్ళు అవి తినరు అనుకుంటే కనుక ఒక స్వీట్ ఐటమ్ ఉందండి మన ఛానల్లో, బాహుబలి సున్నుండలు అని చెప్పి తవుడుతో చేసిన సున్నుండలు అవి ట్రై చేయండి. డెఫినెట్గా పిల్లలకి బాగా నచ్చుతాయి. అసలు సున్నుండలు తినే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అవి. ఈ కారపొడిని హ్యాపీగా అన్నంలో నెయ్యి వేసుకొని తినచ్చండి. లేదంటే దోశ, ఇడ్లీ, ఉప్మా, ఊతప్పం ఇలా ఏదైనా టిఫిన్స్లో బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Let me try. ఎక్సలెంట్గా ఉంది.